అరే, H M T watch, oh S seventy six, భలే రేర్ కలెక్షన్ అండి ఇది.
మరి తాతయ్య నాకు గిఫ్ట్ గా ఇచ్చిన వాచ్ ఇది. ఈ వాచ్ అంటే ఆయనకి ప్రాణం. ఎవరు అడిగినా ఇవ్వరు. నేను ఆయన ముద్దుల మనవరాల్ని. చదువుకోవడానికి ఈ ఊరు వస్తున్నానని నా చేతి కట్టి పంపారు.
స్వీట్.
ఇంత సెంటిమెంట్ ఉన్న వాచ్ ని మీరు అన్యాయంగా పగలగొట్టేశారు. తాతయ్య ప్రేమగా ఇచ్చారు ఫేవరెట్ వాచ్, మీరు పగలగొట్టేశారు.
ఏమండి, మీ తాతగారి వాచ్కి ఏమి కాదండి. I'm watch mechanic. ఇది నాకు చాలా మామూలు విషయం అండి. మీరు అలాగే క్యాషువల్ గా జాలీగా మాట్లాడుతూ ఉండండి. మీ ముందే టూల్ కిట్ తీసి మీ తాతగారి వాచ్ని ఏం చేస్తానో చూడండి. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది? యా,
ఎక్స్క్యూజ్ మీ, వాచ్ పగిలిపోయింది, త్వరగా Repair చేయాలి.
So sad. Oh really?
Shop ఎప్పుడు తెరుస్తారు?
ఇప్పుడు తెరిపించేస్తాను. రే మణి, త్వరగా రారా, కస్టమర్ వెయిటింగ్, వచ్చి షట్టర్ తీరా.
క్రిమినల్.
మీరు ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి, ఇక్కడ నుంచోండి, ఇప్పుడు వచ్చేస్తాడు. ప్లీజ్.
ఇదిగో వస్తున్నా వస్తున్నా.
అయ్యో, మీరు ఇక్కడ నుంచోండి, ఒక టూ స్టెప్స్ బ్యాక్. కాళ్ళతో కాటు నేయడానికి నేమున్న ప్రేమ కొట్లు ప్రభుదేవానా? ఒక బండు చిన్న అవట్లేదు.
ఏయ్ ఛీ, గబ్బుగడ నువ్వా? అందమైన అమ్మాయి ఎదురా?
ఇటు
అది H M T watch S seventy six model glass పగిలిపోయిందని వచ్చారు కదా?
నీకెలా తెలుసు నా వాచ్ పగిలిపోయింది, రిపేర్ కోసమే వచ్చానని?
I'm watch mechanic madam. ఇదంతా నాకు మామూలు విషయం. ఈ ఏరియాలో ఎక్కడ వాచ్ పగిలా నాకు వినిపిస్తుంది. Yeah, please come, enter the dragon. Please please come. ఏయ్ నువ్వు పో మ్యాన్, పని చూసుకో ప్లీజ్.
నీ టైం బాగుందిరా.
రండి, వాచ్ ఇస్తాను. Thanks. Oh, is it? ఆహా, అలాగా. ఈ వాచ్ చాలా సెంటిమెంటల్ వాచ్ కదా?
అవును, మీకెలా తెలుసు?
I'm watch mechanic madam. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. If I'm right, ఇది మీ తాతగారి ఫేవరెట్ వాచ్ కదా? దీన్ని ఇంతవరకు ఎవరికి ఇచ్చింది లేదు. ఊరు నుంచి మీరు చదువుకోవడానికి వస్తున్నప్పుడు దీన్ని ఆశగా మీ తాతగారు మీకు ఇచ్చారు. Am I correct?
అవును, మీకెలా తెలుసు?
<laughs> I'm watch mechanic madam. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. జనరల్ గానే నాకు జనరల్ నాలెడ్జ్ బాగా ఎక్కువ. యా, వాచ్ పెద్దగా రిపేర్ అవ్వలేదు, గ్లాస్ మారిస్తే చాలు. కరెక్ట్గా మన ఇద్దరం ఒక టూ ఓ క్లాక్కి మీట్ అయితే ఓకే అనుకుంటా. మధ్యాహ్నం రెండు గంటలకి షార్ప్గా.
ఓకే.
ఏంటమ్మా మాట్లాడవేంటి? ఓ, ఇవాళ శుక్రవారమా? ఏంటి కోపమా? కోపం అయితే రెండుసార్లు దగ్గు చూద్దాం. నేను ఏదైనా మర్చిపోయానా? తాతయ్య బర్త్డే. పక్కన ఉన్నారా? ఇవి sorry, happy birthday, I'm sorry. నా చిట్టి తాతయ్య కదా, క్షమించావంటే రెండుసార్లు దగ్గు చూద్దాం. సరే, సిక్స్ వన్కి కరెక్ట్గా ఫోన్ చేస్తాను, ఫోన్ ఎత్తాలి. Okay, happy happy birthday, bye.
ఏమైందండి? All okay?
తాతయ్య బర్త్డే, ఏదో ఆలోచనలో ఉండిపోయాను, డేట్ మర్చిపోయాను. వాచ్ ఎప్పుడు రెడీ అవుతుంది?
చెప్పేగా టూ ఓ క్లాక్ షార్ప్గా కొత్త గ్లాస్ మార్చి రెడీగా ఉంచుతా.
నాలుగింటికి ముఖ్యమైన పని ఉంది. టూ ఓ క్లాక్ షార్ప్గా ఇచ్చేస్తారు కదా?
యా యా షార్ప్గా టూ ఓ క్లాక్. ఎవరైనా మనిషిని పంపించరుగా, మీరే వచ్చి తీసుకుంటారుగా.
లేదు, నేనే వస్తాను.
Okay okay.
Okay, thank you so much.
Sir, మన ప్రయోగం ఆపకుండా కొనసాగిద్దాం. నా ఐడియా ఏంటంటే,
Best design, new talent, Rolex. ఇది ఫ్యాన్సీ డ్రెస్, పర్వాలా. హాయ్ రండి, మీకోసం వెయిట్ చేస్తారా?
బయటికి వెళ్తున్నారా?
ఏ లేదే.
లేదు, పొద్దున ఒక డ్రెస్సు, ఇప్పుడు ఒక డ్రెస్సు, బయటికి వెళ్తున్నట్టు వెయిటింగ్ అని చెప్పారు కదా.
ఓ నోట్ చేసేసారా? You know I'm watch mechanic. ఇదంతా నాకు మామూలు విషయం. కూర్చోండి ప్లీజ్. డస్ట్ ఎక్కువగా ఉంది. Lot of things on the table.
ఎన్ని అవార్డ్స్ ఉన్నాయి? అన్నీ మీకు వచ్చినవా?
Yeah, watch mechanic కదా, these things are నాకు చాలా మామూలు విషయాలు.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం urgent.
యా
Watch ready అయితే ఎంత అయింది?
yeah yeah ready ready. డబ్బులు ఏం అక్కర్లేదు, చిన్న రిపేరే, it's okay.
అదే వద్దు, చెప్పండి ఎంత అయిందో.
అయ్యో ఓకే అండి, okay if you insist bill prepare చేస్తాను. మీ గుడ్ నేమ్ ప్లీజ్.
ఏంటి?
మీ పేరు బిల్లులో పేరు రాయాలి కదా, your name?
Satya.
Satya.
Such sweet name. Okay, me mobile number?
ఎందుకు?
ఏం లేదు, క్యాషువల్గా ఓ general knowledge in case of emergency customer care.
ఎంత ఎంత చెప్తే నేను త్వరగా వెళ్ళాలి.
Yeah sure. రెండు వందల నలభై ఏడు రూపాయలు. కరెక్ట్గా చేంజ్ ఇచ్చారంటే బాగుంటుంది.
హలో హలో, ఏం చేస్తున్నారు?
జస్ట్ క్యాషువల్గా
క్యాషువలా? కత్తితో టైర్ వచ్చడం క్యాషువలా?
వాచ్ మెకానిక్ కనుక నేను
ఏ ఏమంటున్నావయ్యా నువ్వు?
కరెక్ట్గా చేంజ్ ఇచ్చారంటే బాగుంటుంది. యా
ఏమైందండి?
వాచ్ మెకానిక్ మేడం, ఇలా నాకు మామూలుగా జరుగుతుంటుంది.
అయ్యో okay.
Yeah, this is ఊపిరి యామో. Me watch ready. Oh, perfect change, thanks. One second. Me watch.
అయ్యో, ఇది నా వాచ్ కాదండి. నా వాచ్లో డేట్ అది ఉండదు.
కాదండి, ఇది మీ వాచే. ఉదయం మీరు ఫోన్లో తాతగారితో మాట్లాడేటప్పుడు బర్త్ డేట్ మర్చిపోయిందని చెప్పారు కదా, అందుకని నేనే కొత్తగా మీకోసం డేట్ సెట్ చేశాను. Hope you like it.
చాలా thanks అండి.
Yeah, I watch mechanic. ఇది నాకు చాలా మామూలు విషయం అండి.
Thanks.
Okay okay, bye.
అయ్యో,
ఏంటి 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 ఏమైంది ఏమైంది?
టైర్ పంక్చర్ అయింది. నేను వచ్చినప్పుడు బాగానే ఉంది.
ఈ ఏరియా చాలా డర్టీ చండాలమైన ఏరియా అండి. గాల్లో క్లోరోఫామ్ హిమోగ్లోబిన్ ఎక్కువైపోయిందని చెప్తుంటే ఎవరు వినలేదు. ఏమండి అటు చూడండి, బైక్ టైర్ చూస్తుంటే ఎవడో పచ్చకలర్ స్క్రూ డ్రైవర్తో కష్టపడి గుచ్చి గుచ్చి పంచర్ చేసినట్టు కనిపిస్తోంది. ఛే, ఈ ఎల్ఐసి వాడు విఎంసీ వాడు ఏమైపోయారు ఈ ఏరియాలో?
ఇదంతా మీకెలా తెలుసండి?
జనరలీ అప్పుడు చెప్పాను కదండి, జనరలీ నాకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ అని. దిగులు పడకండి, బైక్లో నేను డ్రాప్ చేస్తా.
లేదు పర్వాలేదు, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
కాదండి, ఎంత కష్టపడి గుచ్చి గుచ్చి పంచర్ అదే పాప పంచర్ అయింది, మీకు కష్టంగా ఉంటుంది. అది నా షాప్ దగ్గర జరిగిందండి. నేను డ్రాప్ చేస్తానండి. యా.
లేదు మీకెందుకు?
అయ్యా, ఇందులో ఏముంది? I watch mechanic, ఇదంతా నాకు చాలా మామూలు విషయం అండి. నేను డ్రాప్ చేస్తానండి, ప్లీజ్.
ఎలా చెప్పాలో,
ఏమండి, ఏమైంది?
ఒక ముఖ్యమైన చోటికి వెళ్ళాలి, అందుకే ఫ్రెండ్ బైక్ తీసుకొచ్చాను. టెస్ట్ చేసుకోవాలి, హాస్టల్కి వెళ్దాం అనుకున్నాను, కానీ టైం లేదు.
అంతే కదా, అమ్మున్నారు, మా ఇల్లు పైనే ఉంది. లోపలికి వచ్చి డ్రెస్ మార్చుకోండి ప్లీజ్. ఇది మీ ఇల్లు అనుకోండి. రండి, లోపలికి రండి.
చాలా thanks.
రండి, మీ ఇల్లు అనుకోండి.
Thanks.
అయ్, కరెక్ట్గా కుడికాలు పెట్టి రండి. అమ్మా, కస్టమర్ డ్రెస్ చేంజ్ చేసుకోవాలంట, నువ్వు కొంచెం
ఏంట్రా? కింద ఏం కొట్టు పెట్టావు? చీరలు కొట్టా ఇక్కడ మార్చుకుంటుందంట.
ఒక వాచ్ మెకానిక్ ఇది కూడా చేయకపోతే ఎలాగమ్మా? ఆ అమ్మాయి సడన్గా డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్పింది, ఏదో ఫంక్షన్ పడాలంట.
రే ఏంట్రా ఇక్కడెలా మార్చుకుంటుందిరా?
అమ్మా, లేడీస్ లేడీస్ చిన్న హెల్ప్ కదమ్మా. నువ్వు ఉన్నావు పై కూడా రమ్మని చెప్పాను.
అయ్యయ్యో,
అదిగా వచ్చేసరి కస్టమరే. రండి రండి. మాతాజీ, మా అమ్మ.
పేరేంటమ్మా?
సత్య.
అరే నా పేరు కూడా సత్యభామ, ఇద్దరిది ఒకటే పేరు.
నేను స్వీట్ నేమ్ అని అన్నాను కదండి, ఇందుకోసమే.
యాక్చువల్లీ మా నా పేరు కూడా సత్యభామే. కాలేజ్లో అందరూ ఎగతాళి చేస్తారని నేనే స్టైల్గా సత్య అని పెట్టుకున్నాను.
కరెక్టే. రామా రా రా రామా.
వన్, రెండు.
అయ్యో చూడండి, నా డ్రెస్ మొత్తం పాడైపోయింది.
అయ్యయ్యో పాడైపోయిందిరా,
ఇప్పుడు ఏం చేయడం?
అయ్యో
తీసుకొచ్చినప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడెలా?
ఏంటిది అమ్మా? What is this?
బంగారం లాంటి చీర
ఒక అమ్మాయి బైక్ టైర్ లోని గాలికే భద్రత లేదనుకుంటే ఒక అమ్మాయి చీర కూడా. ఈ లోక్పల్ ఆవిడ అందరూ ఏం చేస్తున్నారు? అయ్యో, ఏది ఏది ఇటువంటి అమ్మా, ఇది ఎవడో కావాలనే ప్లాన్ చేసి డిజైన్ డిజైన్ గా ఇంకు పోసినట్టుంది.
ఖరాబ్ అయిపోయిందిరా, ఇప్పుడు ఎలా కట్టుకుంటుంది?
వాడిది చాలా చీప్ మెంటాలిటీ అమ్మా.
అయ్యయ్యో
ఇప్పుడు నేనేం చేయడం?
అవును, ఎలా రా పాపం?
అమ్మా, you tell, I watch mechanic, you know. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. బయట మిట్ట అమ్మా, ఒకసారి లోపల రా, అదే చెప్తాను.
ఎక్కడికి రా?
త్వరగా బీరులో చీర తీసివు.
ఏంట్రా రే, నా చీర ఆ అమ్మాయికి ఎలా ఇమ్మంటావురా?
నీ చీర అవడమన్నాడా?
మరి
చందనా స్టోర్స్ లో ఎయిట్ థౌసండ్ కొన్నావే, పింక్ కలర్ సారీ, ఉదయం కూడా ఏం చేస్తున్నావే అది.
ఆ భలే చెప్పావులే, ఎంతో ఆశపడి కాబోయే కోడలు కొన్న చీర రాది, నేను ఇవ్వనురా, పోరా.
అలా అనకే మాతాజీ మాతాజీ, పది నెలలు మోసికన్న కొడుకు ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావే. అందుకే
రే నిజంగానా? నిజంగానా? అయ్యో అందంగా ఉందిరా. రే వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకున్నావా?
అమ్మా అమ్మా, ఊరికి తొందరపడి బాగా చెడగొట్టకు. స్టెప్ బై స్టెప్ గా స్లోగా పోదాం.
సరే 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 సరే, నువ్వు వెళ్ళు, నేను తీసుకొస్తా.
ముందు చీర తీసుకురా.
ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది.
ఏ?
మరేంటండి, అందంగా ఉన్నారని మీకు తెలుసు కదా, తెలిసి ఎందుకు అలా అడగడం? ఈ అందమైన అమ్మాయిలు ఎప్పుడు ఇంత అందంగా ఉన్నానా అని అడుగుతూనే ఉంటారు. అద్దంలో చూసుకున్నారు కదా. అవును, ఎందుకని ఇలా అడిగారు?
జస్ట్ క్యాషువలీ, జనరల్ గా ఒక జనరల్ నాలెడ్జ్ కోసం.